మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున Good Samaritan Army కుటుంబ సభ్యులైన మీ అందరికీ శుభాభివందనాలు. దేవుని యొక్క మహాకృపను బట్టి గతించిన వారమంతా దేవాతి దేవుడు తన కృపలో మనందరినీ కాపాడి సంరక్షించి మన బ్రతుకులో మరి యొక్క పునరుద్ధాన దినము దయచేసి ఆయన సన్నిధానములో ఆయన బిడ్డలుగా ఆయన నామాన్ని ఘనపరిచి స్తుతించి ఆరాధించే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకిచ్చినందుకు మనం అందరము కూడా దేవునికి వందనములు, స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లించవలసిన వారమై ఉన్నాము. మీరందరూ బాగున్నారు కదా? మీ కొరకు మానక ప్రతి ఉదయము ప్రార్థన చేస్తూ ఉన్నాను అని చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాం. మీ యొక్క ప్రార్థనా విజ్ఞాపనలు ఏమైనా ఉంటే మాకు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి. మీ కొరకు మేము కూడా ప్రార్థనలో మీ అవసరాలను బట్టి మేము కూడా జ్ఞాపకం చేసుకొని మీ పక్షముగా ప్రార్థన చేసే భాగ్యాన్ని దేవాతి దేవుడు మాకు కూడా ఇచ్చాడు కనుక మరి దేవుని బిడ్డలుగా మనము ప్రార్థనలో ఒకరికి ఒకరు ప్రార్థన చేయాలి అని పౌలు గారు చెప్పినట్లుగా మనము కూడా ఒకరికొరకు ఒకరు ప్రార్థన చేసుకుని దేవుని బిడ్డలుగా ముందుకు సాగుదాం. దేవాతి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమెన్. త్రిత్వము తరువాతి ఇరవై ఒకటవ ఆదివారంలోనికి మనం వచ్చి ఉన్నాం. ఈ ఆదివారమునకు ఇవ్వబడినటువంటి లేఖన అంశములుగా పత్రికా పాఠ్యభాగముగా అపోస్తుడైన పౌలు ఎఫెసీ సంఘమునకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయము పదవ వచనం మొదలుకొని పదిహేడవ వచనం వరకు, అలానే సువార్త పాఠ్యభాగముగా పరిశుద్ధుడైన మత్ యోహాను గారు రాసినటువంటి సువార్త నాలుగవ అధ్యాయము నలభై ఆరవ వచనం మొదలుకొని యాభై నాలుగవ వచనం వరకు ఉన్నటువంటి ఈ లేఖన భాగములు ఈ వారం వరకు పాఠ్యాంశములుగా ఇవ్వబడి ఉన్నవి. ఈ లేఖనములను ధ్యానం చేయడానికి ముందుగా పరిశుద్ధాత్మ దేవుని సహాయము నడిపింపు కోరుకుందాం, ప్రార్థన చేసుకుందాం. కృపయు కనికరము గల ప్రియ పరమ తండ్రి, వందనములు, స్తుతులు, స్తోత్రులు నాయన. నీ కృపను బట్టి గతించిన వారం మొదలుకొని దేవా ఈ వారం వరకు నీ సన్నిధానంలో నాయన మమ్మల్ని కాపాడి నీ కృపనిచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. కొద్ది నిమిషములు నీ వాక్యమును ధ్యానపడగా నీ ఆత్మచేత నన్ను మమ్మల్ని నింపి నడిపించండి. నా నోటి మాటలు, నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారముగా చేయమని, మహిమ పొందుకోమని ప్రియకుమారుడు రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మిక్కిలి వినయముతో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఈ ఆదివారం కొరకు ఇవ్వబడినటువంటి అంశములో ప్రాముఖ్యమైనటువంటి అంశము మనము మనకి ఇవ్వబడినటువంటి టాపిక్ ఏమిటి అని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు సర్వాంగ కవచములు. ఏమిటి ఈ సర్వాంగ కవచములు అంటే ఏమిటి, వాటిని మనం ఎలా ధరించుకోవాలి అనే విషయాన్ని దేవాతి దేవుడు తన భక్తుడి ద్వారా, పౌలు గారి ద్వారా ఎఫెసీ సంఘానికి లేఖ రాస్తూ మనందరికీ కూడా అవి అవసరం అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అలానే సువార్త పాఠ్యభాగముగా మనం చూస్తూ ఉంటున్నప్పుడు యేసుక్రీస్తు వారు ఆయన శరీరధారి అయి జీవించినటువంటి దినాలలో అనేక ఆశ్చర్య కార్యములు, అద్భుతములు, స్వస్థతలు, సూచనలు, పరలోక రాజ్య మర్మములు ఇవన్నీ కూడా ఆయన చెప్పడం మనం చూస్తూ ఉన్నాం. ఇంకా ఆలోచిస్తూ ఉంటున్నప్పుడు మరి ముఖ్యముగా ఆయన ప్రేమతో దేవుని యొక్క రాజ్యాన్ని స్థాపించాడు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు యేసుక్రీస్తు వారి యొక్క ఆశ్చర్య కార్యముల గురించి, అద్భుతముల గురించి, స్వస్థతల గురించి విన్నటువంటి ఒక శతాధిపతి తన కుమారుని యొక్క స్థితిగతి బాగోలేదు అనేటువంటి విషయాన్ని గుర్తెరిగిన వాడే యేసయ్య దగ్గరకు వెళితే నా నా కుమారుడు స్వస్థపరచబడతాడు అనేటువంటి స్థిరమైనటువంటి విశ్వాసాన్ని కలిగి ఉన్నాడు అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. ఈ రక్షణ కవచాల్లో విశ్వాసము కూడా ఒకటి అనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. క్రైస్తవ సిద్ధాంతం అంతా కేవలము విశ్వాసం మీద ఆధారపడి ఉన్నది. విశ్వాసము లేకుండా దేవుడు ఎవరిని కూడా ఏమీ చేయలేడు. విశ్వాసము కలిగి ఉండాలి. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము అని ఆయన యొద్దకు వచ్చువారు ఆయన ఏదైతే అడుగుతూ ఉంటాడో తనకు ఫలము దయచేస్తాడో అని నమ్మాలి. విశ్వాసం లేకుండా దేవుని దేవునికి అసాధ్యము, దేవునికి ఇష్టడిగా ఉండుట అసాధ్యము. కాబట్టి ఈ యొక్క అధిపతి ఏమైందంటే యేసయ్య దగ్గరకు వస్తే నా కుమారుడు స్వస్థత పరచబడుతూ ఉంటాడనేటువంటి పూర్ణమైనటువంటి విశ్వాసంతో వచ్చి ఉన్నాడు. దేవుని నామమునకు మహిమ కలుగును కాక. మనందరికీ తెలుసు, అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో పదకొండవ అధ్యాయంలో కూడా విశ్వాస వీరుల గురించి, అసలు విశ్వాసం అంటే ఏమిటనే విషయాన్ని కూడా అక్కడ రాయటం మనము చూస్తూ ఉన్నాం. విశ్వాసము అన్నది నిరీక్షింపబడి వాటి యొక్క నిజస్వరూపమై ఉన్నది.
నిరీక్షింపబడి వాటి యొక్క నిజస్వరూపం లేకపోయినా కూడా ఉన్నది అనే విషయాన్ని, దృశ్యమైనవి అదృశ్యమేమో, అదృశ్యమైన దృశ్యము అయి ఉన్నాయి అనేటువంటి మాటను మనము జ్ఞాపకం చేసుకోవాలి. అంటే క్రైస్తవ జీవితము విశ్వాసం మీద ఆధారపడి ఉన్నది. నువ్వు ఏ కార్యాన్ని తలపెట్టినా విశ్వాసము కలిగి ఉండాలి, దేవుడు చేస్తాడన్నటువంటి దృఢమైనటువంటి నిశ్చయత కలిగి ఉండాలి. యేసుక్రీస్తు వారు ఆయన మాట్లాడుతూ అంటాడు కదా, మార్కు సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము మనము పరిశీలన చేస్తూ ఉంటున్నప్పుడు చాలా స్పష్టంగా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అందుచేత మీరు ప్రార్థన చేయనప్పుడు వేటినెల్లా అడుగుచూ ఉన్నారో అవి పొంది ఉన్నాము అని నమ్ముడి. ఎంత స్పష్టంగా చెప్తున్నాడు చూసారా? మీరు ప్రార్థన చేయనప్పుడు ఏవైతే అడుగుచూ ఉన్నారో అవి పొంది ఉన్నామని నమ్ముడి. అంటే నిరీక్షణ కలిగి ఉండాలి, విశ్వాసము కలిగి ఉండాలి, స్టెబిలిటీ కలిగి ఉండాలి, స్థిరత్వము కలిగి ఉండాలి. ఏది అడుగు వదిలేయకూడదు. అడుగు వదిలేయడం కాదు కానీ పొందుకునేంత వరకు అడుగుతూనే ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. పొందుకునేంత వరకు అడుగుతూ ఉండాలి. అంటే ఒక తల్లి కన్సీవ్ అయిన తర్వాత నవమాసాలు మోస్తూ ఉంటుంది కదా, ఏం చేస్తూ ఉంటుంది బిడ్డ? థర్డ్ మంత్ వచ్చినప్పుడు కన్సీవ్ అయిన తర్వాత నా కడుపులో ఒక బిడ్డ ఉన్నాడు, ఆ బిడ్డ ఎలా ఉంటాడు అని ముందుగానే ఊహించుకుంటూ ఉంటుంది. ఆ ఊహించుకుని వెయిట్ చేస్తూ ఉంటుంది ఈ డెలివరీ టైం వరకు. అంటే దాదాపు నైన్ మంత్స్ వరకు ఎదురు చూస్తూ ఉంటూ ఉంటుంది. ఏదైతే ఊహించుకుందో ఆ యొక్క చిత్రము డెలివరీ రూపంలో బిడ్డ రూపంలో వస్తూ రావడం మనం చూస్తూ ఉంటూ ఉన్నాం ప్రియమైన వాళ్ళ. అలాగే మనం ఏదైతే నమ్ముతూ ఉంటున్నప్పుడు ఆ నమ్మకం అది పొందుకునేంత వరకు కూడా మనము ఎదురు చూడాలి, ఎదురు చూడాలి. దేవాతి దేవుడు పౌలంటూ ఉంటాడు, దేవుడు అబ్రహామునకు వాగ్దానం చేసినప్పుడు ఏ గొప్పవాని తోడు అని ప్రమాణము చేయక తన తోడు అని ప్రమాణం చేసాడట. చూసారా, ఏ గొప్పవాని తోడు ఎందుకంటే ఆయనకంటే ముందు కానీ తరువాత కానీ ఎవరూ లేరు. ఆయనే ఆల్మైటీ గాడ్, సర్వాధికారి, సర్వశక్తిమంతుడు. ఆయనకు ముందు కానీ ఆయనకు తరువాత కానీ ఎవరునూ లేరు అని ఆయనే చెబుతూ ఉన్నాడు. I'm almighty God, నేను ఉన్నవాడును అనువాడును, సర్వశక్తి గల దేవుడను అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉంటున్నప్పుడు అక్కడ అబ్రహాముని గురించి మాట్లాడుతూ అబ్రహాము దేవుని నమ్మాడు, ఆ వాగ్దానము పొందే నిమిత్తం అతడు విశ్వాసముతో ఎదురు చూశాడు వాగ్దాన ఫలం పొందడానికి అనేటువంటి మాటను మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. అంటే ఎంతో గొప్ప విశ్వాసి అయినటువంటి అబ్రహాము జీవితాన్ని మనము పరిశీలన చేస్తూ ఉంటున్నప్పుడు మనము కూడా మన స్టాండర్డ్స్ కూడా అలాగే ఉండాలి. హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయం పదమూడవ వచనం, దేవుడు అబ్రహామునకు వాగ్దానం చేసినప్పుడు తనకంటే ఏ గొప్ప వానితోడు అని ప్రమాణము చేయలేకపోయెను కనుక తనతోడు అని ప్రమాణము చేసి నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నేను నిన్ను విస్తరింపచేతును అని చెప్పాను. ఆ మాట అతడు నమ్మి ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలమును పొందెను. నమ్మాడు, సహించాడు, ఓర్పుతో ఎదురు చూశాడు. మనము కూడా అలానే ఎదురు చూస్తూ ఉండాలి. ఈ శతాధిపతి తన కుమారుని విషయంలో యేసయ్య మాట్లాడుతున్నప్పుడు, నీ విశ్వాసము గొప్పది, నువ్వు వెళ్ళిపో, నీ విశ్వాసాన్ని బట్టి నీకు నీ కుమారుడు బతుకుతూ ఉంటాడు అని చెబుతూ ఉంటూ ఉన్నప్పుడు నీవు మాట మాత్రం సెలవివ్వు అన్నాడు. ఆయన వెళ్ళిపో అంటే వెంటనే వెళ్ళిపోయాడు. అతడు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు అతనికి ఎదురుగా ఆయన దాసులు, సేవకులు వచ్చి నీ కుమారుడు స్వస్థపరచబడ్డాడు అనేటువంటి మాటలు విన్నప్పుడు ఎన్ని గంటలకు అంటే నిన్నటి దినాన్న పలానా టైంకి అన్నాడు. ఆ పలానా టైంకి ఆయన ఎక్కడున్నాడంటే యేసుక్రీస్తు దగ్గర ఉన్నాడు. ఆ సిచ్యువేషన్ జ్ఞాపకం చేసుకుంటే యేసయ్య ఎప్పుడైతే ఆ వాక్కు పలికాడో ఆ వాక్కు రేమాగా సజీవమైనటువంటి వాక్కు ఇలా కుమారుని స్వస్థపరిచింది. గుండె చెదిరిన వారిని బాగు చేయువాడు ఆయనే. ఆయన వాక్కు మనలను సరిచేస్తూ ఉంటుంది. ఆ కుమారుని స్వస్థపరచబడ్డం, వెంటనే ఆ ఇంటి వారందరూ కూడా యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం మనము చూస్తూ ఉన్నాం. వారందరూ కూడా యేసునందు విశ్వాసం ఉంచి యేసుని వెంబడించినటువంటి వ్యక్తులుగా ఉండి దేవుణ్ణి ఘనపరిచినటువంటి వ్యక్తులుగా మనం చూస్తూ ఉన్నాం. లూదియ కూడా అలానే చేసింది. వాక్యం మీద నమ్మకం ఉంచింది. పౌలు మాట్లాడుతూ ఉంటున్నప్పుడు వెంటనే యేసుక్రీస్తును అంగీకరించింది. అంత మాత్రమే కాదు కానీ తన కుటుంబం అంతటికి కూడా యేసుక్రీస్తును రక్షణను వారు పొందుకున్నట్లుగా అందరూ కూడా బాప్తిసం తీసుకున్నారు. అలానే అక్కడ ఉన్నటువంటి అధికారి కూడా పేతురు పౌలు చెరసాల్లో ఉన్నప్పుడు ఆ యొక్క పరిస్థితిని బట్టి ఎలానా రక్షణ పొందాలని నేను ఏం చేయాలని అడిగాడు. అందరూ కూడా ఆ భూకంప పరిస్థితిని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ఇంక నా ఉద్యోగం పోయింది, నన్ను సస్పెండ్ చేసేస్తారు, నాకు ఏదో పనిష్మెంట్ ఇచ్చేస్తారు, నేను చచ్చిపోతే బెటర్ అనేటువంటి ఆలోచన కలిగి అతడు చావడానికి సిద్ధపడుతూ ఉంటున్నప్పుడు పే పౌలు గారు మాటలను చూస్తూ ఉంటారు. అరే బాబు, నీవేమీ హాని చేసుకోవద్దు, మేమందరూ బతికే ఉన్నాం, ఇక్కడే ఉన్నామని చెప్పడం చూస్తూ ఉన్నాం. అంటే ఆ సమయంలో కూడా దేవుని పని మీద ఉండి ఆ యొక్క శతాధిపతిని రక్షించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇదేంటి, మీరు ఇంత కార్యం జరుగుతూ ఉంటున్నప్పుడు కూడా మీరు ఎక్కడికి వెళ్ళిపోలేదేంటి అని అడుగుతూ ఉంటున్నప్పుడు వెళ్ళిపోవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఏ స్థితిలో ఉన్నా కూడా పౌలు సువార్త ప్రకటించాడు. అందుకంటే నేను దేవుని పోలు నడుచుకుంటున్నాను, మీరు నన్ను పోలు నడుచుకోనండి. అక్కడ ప్రేమను చూపించాడు. తన్ను హింసించు వారిని ఆయన ప్రేమించాడు. అలాంటి స్థితిలో ఉన్నప్పటికీ కూడా ప్రేమతో అరే బాబు నువ్వేం హాని చేసుకోవద్దు అని పౌలు గారు చెప్పడం ఎంత గొప్పగా ఆలోచన నీకు ఎలా వచ్చిందిరా బాబు, ఏం జరిగింది ఇది అంటే the love of God. అక్కడ అంటూ అయ్యలారా రక్షణ పొందడం నేనేం చేయాలనేటువంటి మాటను అక్కడ ఆ శతాధిపతి చెప్పడం మనం చూస్తూ ఉన్నాం. అప్పుడు అంటాడు, ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచుము, నీవును నీ ఇంటి వారును రక్షింపబడతారన్నప్పుడు వెంటనే అలాగే వారు కూడా అందరూ రక్షణకు వచ్చారు. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. మనం ఉన్న స్థితిలో, మనం చేస్తున్నటువంటి ఉద్యోగం చేస్తున్నటువంటి ఆ ప్రాంతములో, మన నివాసం ఉండినటువంటి ప్రాంతములో మనము దేవుని బిడ్డలుగా దేవుని మన జీవితాల్లో చూపించవలసినటువంటి అవసరత అంతేనా ఉన్నది. అదే సువార్త. మన జీవితమే ఒక సువార్తగా ఉండాలి, ఒక సువాసనగా ఉండాలి, పరిమళ సువాసనగా ఉండాలి. అందుకంటాడు కదా పౌలు, యేసుక్రీస్తు మనలను ఆయన ఎలా చేసినట్టు పరిమళ సువాసనగా ఉండుటకు ఆయన మనను తన రక్తంతో కడిగి శుద్ధి చేశాడు. మడతైనను మచ్చైనను వాటిది ఏదీ లేకుండా ఉండాలని, పరిమళ తైలముగా సువాసనగా ఫ్రాగ్రెన్స్గా మనం ఉండాలనేది దేవుని యొక్క ఉద్దేశమైనది. ప్రియమైన వారలారా, యేసయ్య మన పక్షాన ఉంటాడు, మనకు స్వస్థత ఇస్తూ ఉంటాడు, మనకు జయమిస్తూ ఉంటాడు, నీ పక్షమున పోరాడుతూ ఉంటాడు. యుద్ధము చేయువాడు ఆయనే, నీ శత్రువుల దవడపళ్ళు విరగొట్టువాడు ఆయనే, నీ పక్షముగా ఆయన పోరాడువాడు ఆయనే. ఆయన న్యాయవాది, ఆయన ఉత్తరవాది, ఆయన ఏదైనా చేయగలడు. నమ్ముట నీవులనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. ఏదైనా చేయగలనటువంటి పాట మనం చూస్తూ ఉన్నాం కదా. ఏదైనా చేయగల దేవుడు, శూన్యములో సమస్తమును సృష్టించినటువంటి దేవాతి దేవుడు నీ జీవితంలో ఆయన ఏదైనా చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. సమ్మతించి నా మాట వినని ఎడల మీరు బ్రతుకుతారు.
నేను మీతో నివాసం ఉండడానికి వచ్చి ఉన్నాను. దేవాతి దేవుడు మనలను నశింపచేయాలని ఆశపట్టలేదు, కానీ జీవింపచేయాలి. తనకు ప్రియమైనటువంటి బిడ్డలుగా, కుమార్తెగా, కుమారులుగా మనము ఉండాలి. ఆయనను వెంబడించేవారుగా, ఆయనను ప్రకటించేవారుగా, ఆయనను ఈ లోకములో ప్రచురపరిచేవారుగా మనం ఉండాలి అనేది దేవుని యొక్క ఉద్దేశమైనది ప్రియమైన వారలారా. అందుకే అంటూ ఉన్నాడు పౌలు భక్తుడు ఎఫెసీ సంఘానికి ఆయన లేఖ రాస్తూ ఏమంటూ ఉన్నాడు? ఓ ప్రియమైనటువంటి ఎఫెసీ సంఘ విశ్వాసులారా, మీరందరూ ఎలా ఉండాలంటే ప్రభు యొక్క శక్తిని పొందుకున్న వారిగా మీరు ఉండాలి. ప్రభు యొక్క శక్తిని బలవంతులు పొందుకునే వారుగా ఉండాలి. బలవంతులై ఉండండి, సర్వాంగ కవచములు ధరించుకోనండి. దేవుడిచ్చి సర్వాంగ కవచములు మీరు ధరించుకోండి అని మాట్లాడుతూ ఎఫెసీ సంఘానికి ఆయన లేఖ రాస్తూ అంటూ ఉన్నాడు. ఈ ఆరవ అధ్యాయము పది నుంచి మనము కొన్ని వచనాలు మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నప్పుడు ఆరు పది నుంచి పదిహేడు వరకు మనకి ఈ వారము లేఖన అంశములుగా ఇవ్వబడిన కాబట్టి ప్రభు యొక్క శక్తిని బట్టి ఆయన యందు బలవంతులైనడు. Be strong in the Lord. పౌలుతో కూడా అదేమంటే, నా కుమారుడా, క్రీస్తు యేసునందున కృపచేత నీవు బలవంతుడవు కమ్ము. Be strong in the Lord by the grace of God. నా కుమారుడా, క్రీస్తు యేసునందున్నటువంటి కృపచేత నీవు బలవంతుడవు కమ్ము అని పౌలును పౌలు తిమోతికి లేఖ రాస్తూ తిమోతిని బలపరుస్తూ ఉంటాడు, రెచ్చగొడుతూ ఉంటాడు, విశ్వాసంలో ఏ రీతిగా స్థిరపడలో ఉంటూ ఉంటాడు, విశ్వాసాన్ని పురికొల్పుతూ ఉంటాడు, రోషాన్ని రేపుతూ ఉంటాడు, క్రీస్తు కొరకు ఏ రీతిగా జీవించాలో. అలానే సంఘంతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో నీతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. Oh dear my dear son, be strong by the grace of God. బలవంతులై ఉండండి దేవుని యొక్క మహాకృపను బట్టి ఆయన యందు మీరు బలవంతులై ఉండి అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు సర్వాంగ కవచములను ధరించుడి. దేనికి అంటే ఇవి అపవాది తంత్రములను ఎదుర్కోవడానికి మనకు ఇవి కావాలి అనేటువంటి మాటను చూస్తూ ఉన్నాం. ఒక సోల్జర్ని మనము, ఒక సైనికుడిని మనము ఉదాహరణగా తీసుకుంటూ ఉన్నప్పుడు, అతడు యుద్ధంలోనికి వెళుతూ ఉన్నప్పుడు తను దండులో చేర్చుకున్న వాడిని సంతోష పెట్టాలని ఆయన ఏం చేస్తూ ఉంటాడు? ఫైట్ చేస్తూ ఉంటాడు. చేతిలో కత్తి ఉంటుంది, ఖడ్గం ఉంటూ ఉంటుంది, శిరస్త్రాణం ఉంటూ ఉంటుంది, హెల్మెట్ ఉంటూ ఉంటుంది, రక్షణ కవచం ఉంటూ ఉంటుంది, కాళ్ళకు ఇవన్నీ కూడా మొత్తం అంతా కవర్ చేసుకుని ఉంటాడు, తన శరీరానికి ఏ విధమైనటువంటి దెబ్బ తగలకుండా ఉండడానికి. అంటే ఒక సైనికుడు ఏ రీతిగా అయితే సిద్ధపడుతూ ఉంటాడో యుద్ధము చేయడానికి, క్రైస్తవుడు కూడా అపవాదిని ఎదుర్కోవడానికి సిద్ధపడి ఉండాలి, సోల్జర్ వలె ఉండాలి. అంటే ఎలా ఉండాలి సోల్జర్ వలె అంటే, ఈ రక్షణ కవచములు, సర్వాంగ కవచములు అని మాట్లాడుతూ ఉన్నాడు. ఈ సర్వాంగ కవచములు ఎవరైతే కలిగి ఉంటారో వారు అపవాదిని ఎదుర్కోవడానికి వారు సిద్ధముగా ఉంటారు. కాబట్టి అపవాది మీద వీరు వారు జయము పొందుతూ ఉంటారు. దేవుని నామానికి మహిమ కలుగును కాక. జయించేవారుగా ఉంటారు. ప్రకటన గ్రంథములో ఆ ఏడు సంఘాలకు లేఖ రాస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఆ దేవాతి దేవుడు అంటున్నటువంటి మాట ఏంటంటే, జయించు వానిని అనేటువంటి మాటను చూస్తూ ఉంటాం. జయించు వానిని నా రాజ్యములో ఉండనిస్తూ ఉంటాను, జయించు వానిని జీవఫలముల జీవవృక్ష ఫలములు తింటూ ఉంటారు, జయించువాడు ఒక స్తంభం వలె ఉంటూ ఉంటాడు అనేటువంటి మాటను చూస్తూ ఆయన అంటాడు, ఆత్మ సంగములతో చెప్పుచున్నటువంటి మాట చెవిగలవాడు వినుగాక. ఆత్మ సంగములతో చెప్పుచున్న మాట, ఆత్మదేవుడు సంగములతో చెప్పుచున్నటువంటి మాట చెవిగలవాడు వినుగాక. ఇప్పుడు కూడా ఆత్మదేవుడు మనతో ఉండి మనలను ఈ లోకములో పడిపోకుండా ఉండడానికి వాళ్ళ ఆత్మను మనకు తోడుగా ఉంచి మనల్ని సర్వసత్యములు నడిపిస్తూ ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి అనేటువంటి మాటను మనం ఏ రీతిగా జీవించాలో, ఏ రీతిగా ప్రార్థన చేయాలో మనకు తెలియదు. కానీ ఏ రీతిగా మనం ఈ లోకంలో పడిపోకుండా నడవాలో ఆత్మదేవుడు మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనము చేయిచూ ఉన్నాడు అనేటువంటి మాటను పౌలు మాట్లాడుతూ ఉంటాడు. దేవాతి దేవుడు నీడవలే ఆయన ఆత్మదేవుడు మనలను వెంబడిస్తూ ఉన్నాడు అనేటువంటి మాటను జ్ఞాపకం చేసుకోవాలి. సర్వాంగ కవచములు మనము ధరించుకునేవారుగా ఉండాలి. ఒక పాట కూడా ఉంది, సర్వాంగ కవచమును ధరించునేడే, సాతానుపై విజయమును పొందునేడే, సర్వాంగ కవచమును ధరించునేడే, సాతానుపై విజయమును పొందునేడే, విజయం నీదే, విజయం నీదే, విజయం నీదే, విజయం నీదే. ఈ పాటలో ఈ సర్వాంగ కవచాలంటే అన్నీ కూడా చూపిస్తూ ఉంటాడు. అపవాదిని ఎదుర్కోవాలంటే ప్రతి క్రైస్తవుడు ఈ సర్వాంగ కవచములు, ఇన్విజిబుల్ ఆర్మ్స్, కనిపించని ఆయుధాలను మనం కలిగి ఉండాలి. ఈరోజు దేవాతి దేవుడు తన వాక్యమును మనతో మాట్లాడుతున్నట్లు మాట్లాడితే, ఓ నా ప్రియమైనటువంటి కుమారుడా, నా ప్రియమైనటువంటి కుమార్తె, ఈ లోకంలో నువ్వు జయించే వ్యక్తిగా ఉండాలి అంటే ఈ సర్వాంగ కవచములు ఎవరిస్తూ ఉన్నారు? దేవుడిస్తున్నటువంటి సర్వాంగ కవచములు. నేను ఇవ్వటం లేదు, ఎవరు ఇవ్వట్లేదు, కానీ సాక్షాత్తు దేవాతి దేవుడే మనకిస్తున్నటువంటి సర్వాంగ కవచములు మనం ఇవ్వాలి. Battle field of the mind అంటూ ఉంటాం. యుద్ధమే ఒక రణరంగం కదా. అలాగే మనము క్రైస్తవులుగా, దేవుని బిడ్డలుగా అపవాదిని ఎదిరించడానికి, దురాత్మ సమూహములను ఎదిరించడానికి దేవుడిచ్చి సర్వాంగ కవచములను మనము ధరించవలసిన వారముగా ఉన్నాము అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. ఏమిటి ఈ సర్వాంగ కవచములు అని మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఎలాగనగా అనేటువంటి మాట ఆరవ అధ్యాయము, ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయము పద్నాలుగవ వచనం. ఎలాగనగా మీ నడుమునకు సత్యమును దట్టి కట్టుకొని, నీతి అని మైమరుపు తొడుగుకొని, పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనస్సు ఆ జోడును తొడుగుకొని నిలువుడి. ఇవన్నీ కాక విశ్వాసమను డాలు పట్టుకొనుడి, దానితో మీరు దుష్టశక్తిని లేక దుష్టుని అగ్నిబాణములన్నింటినీ ఆర్పుటకు శక్తిమంతులగుతారు. దుష్టుని యొక్క అగ్నిబాణములన్నింటినీ కూడా ఆర్పుటకు శక్తిమంతులు మనము ఉండాలి అంటే ఏమని మాట్లాడుతున్నాడు? విశ్వాసము అను డాలు పట్టుకోవాలి. ఇందాక మనం ఇప్పటివరకు మనం మాట్లాడుకున్నాం కదా, విశ్వాసము. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై అసాధ్యమని, ఆయన యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని, తను ఎదుకువానికి ఫలము దయచేయవాడని నమ్మాలి కదా. విశ్వాస వీరులను మనం చూస్తూ ఉంటూ ఉన్నాం కదా. మోషే కూడా ఆ ఫరో కుమార్తె అనిపించుకోవడానికి ఆయన ఎంత మాత్రము ఇష్టపడలేదు. మనం ఆలోచన చేస్తూ ఉంటున్నాడు. మరియు రక్షణైన శిరస్త్రాణము దేవుని వాక్యము అను ఆత్మఖడ్గమును ధరించుకునుడి. ఇంకేమంటూ ఉన్నాడు? ఆత్మవలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపన చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధ నిమిత్తము పూర్ణమైనటువంటి పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. ఇక్కడ ఆరు రకాలైనటువంటి విషయాలు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. సర్వాంగ కవచములో ఈ ఆరు రకాలైనటువంటివి ఏమిటి అని మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు సత్యము, నడుమునకు సత్యము అనేటువంటి దట్టి కట్టుకోవాలి. స్టెబిలిటీకి యేసునందు విశ్వాసం. సత్యమనగా ఏమిటి? యేసుక్రీస్తే. ఆయనే సత్యము, ఆయనే జీవము, ఆయనే మార్గము. కాబట్టి ఆయనలో మనం స్థిరత్వము కలిగి ఉండాలి.
నా యందు మీరును మీ యందు నేనును నిలిచి ఉండాలి. అది ఆయన యొక్క ఉద్దేశము. నడుముకు సత్యం అనేది అంటే ట్రూత్, సత్యముగా మనం నిలబడాలి. Stand for here I stand అని ఏ రీతిగా అయితే మార్టిన్ లూథర్ గారు చెప్పాడో, సత్యము జీవము మార్గమైనటువంటి యేసుక్రీస్తు కొరకు మనం నిలబడాలి, తొట్టిల్లిపోకూడదు. తుప్పల్లో పడ్డ విత్తనాల వలె, రోడ్డు ప్రక్క పడినటువంటి విత్తనాల వలె కాకుండా మంచి నేలను పడే విత్తనాల వలె మనం ఉండాలంటే వాక్యమును సాత్వికముతో మనము అంగీకరించి దేవుని బిడ్డలు ఫలించేవారుగా ఉండాలి. ఇది నడుమునకు సత్యము అను అది అట్టు కట్టుకోవాలి అంటే. ఇంకేంటి, నీతి అని మైమరుపు కడుగుకుండా ఆయనే మనకు నీతి అయి ఉన్నాడు. నీతి, రైచియస్నెస్. మనము జీవించే విధానంలో అన్ని విషయాలు కూడా నీతి గల వ్యక్తులుగా మనం ఉండాలి. ఆయనే మనకు నీతి అయి ఉన్నాడు కాబట్టి ఆయన వెంబడించేవారుగా ఉండాలి. ఇంకేమంటూ ఉన్నాడు? సత్యమని పాదములకు సువార్త సిద్ధమైనటువంటి మనస్సు, సమాధానము కలిగి ఉండాలి. పొరుగువారు అందరితో కూడా సమాధానము, అంతేగాని కోపపడిపోకూడదు. మీ కోపము దేవుని నీతిని నెరవేర్చదు అని మాట్లాడుతూ ఉంటాడు. సమయం అయిపోతూ ఉంది, వివరించడానికి సమయం లేదు. మన కోపము దేవుని నీతిని నెరవేర్చలేదు. నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చలేదు. కాబట్టి నీతి కలిగి ఉండాలి, పాదము స సమాధానము కలిగి ఉండాలి, ఇతరులతో నెమ్మది కలిగి ఉండాలి. ఏ గొడవ పడుకోకుండా, గొడవ పడినప్పటికీ కూడా వెంటనే మనం సమాధాన పడి తప్పు చేశారు క్షమించినటువంటి స్థితిలోనికి మనం వచ్చేవారిగా ఉండాలి. ఇంకేమంటే విశ్వాసమును డాలు పట్టుకునుడి, దానితో మీరు దుష్టుని అగ్నిబాణములు వంటి ఆర్పు అన్నింటినీ కూడా ఆర్పుటకు శక్తిమంతులు. విశ్వాసమును డాలు, విశ్వాసము అనేటువంటి డాలు పట్టుకుని మాట్లాడుతూ ఉన్నాడు. మరియు రక్షణ శిరస్త్రాణము దేవుని వాక్యం అనే ఆత్మ ఖడ్గమును ధరించుకోవాలి. వాక్యము, నీ వాక్యము నా పాదములకు దీపమును త్రోవకు వెలుగై ఉన్నటువంటి మాటను చూస్తూ ఉన్నాం. కాబట్టి వాక్యమే మనకు ఆధారము. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలో నాకు నెమ్మది కలిగించేది నీ వాక్యమే నన్ను బ్రతికిస్తూ ఉంటుంది. ఆయన తన వాక్కును పంపి ఆయన వారిని బాగు చేసెను. ఏదైనా చేయగలిగినటువంటి దేవాతి దేవుడు. ఇంకా ఆలోచిస్తూ ఉంటున్నట్టు ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండాలి. సహవాసములో అన్ని విషయాల్లో మనము దేవునితో సహవాసము కలిగేవారుగా ఉండాలి. ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండి, పౌరుషము కలిగి ఉండండి, మెలకువ కలిగి ఉండండి. ఇవన్నీ మనం ఉంటూ ఉన్నప్పుడు దేవుని బిడ్డలుగా మనము ఈ లోకములో అపవాదిని ఎదిరించే బిడ్డలుగా, నిత్యరాజ్యమునకు వారసులుగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు సదా మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. దేవా నీ కొందనాలు. బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి. విత్తబడిన వాక్యం ఫలించుటకు నీ కృప అనుగ్రహించమని, మహిమ పొందుకోమని ప్రియకుమారుని రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, ఆత్మదేవుని అన్యోన్య సహవాసము కూడి వచ్చినటువంటి మీ అందరికీ సదాకాలం తోడుండును గాక. ఆమేన్.